Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు ఇంకా ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయని వృద్ధులు కానీ ఒంటరి మహిళలు చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారు. ఇంకా వేగంగా ఈ వికలాంగులు సోదరులు అయితే ఆరు వేల రూపాయలు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున మంత్రి సీతక్క గారు గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఆగస్టు పద్నాలుగో తారీఖున మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ విధంగా మన రైతుల ఖాతాలో అలాగే మన ఆసరా పెన్షన్ ఖాతాలో వచ్చేసి డబ్బులు ఇవ్వబోతున్నారు, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. దాంతోపాటు రైతులు కూడా రైతు భరోసా గురించి కూడా ఒక క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి మన రాష్ట్ర ప్రభుత్వం. ఆ విషయం కూడా మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో గత కొద్ది రోజుల నుంచి మీరు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఎవరైతే పొందట్లేదు కదా, గతంలో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం దాని ద్వారా డబ్బులు ఇస్తే ఇప్పటికే దాదాపు రెండు సంవత్సరాలు అయితే దాటేసి ఉండాలండి. కానీ మనకైతే హామీ ఇచ్చిన విధంగా ఏమాత్రం డబ్బులు ఇవ్వలేదని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అంటున్నారు. ఎందుకంటే ఆరు గ్యారంటీ పథకాలు మొత్తంగా ప్రారంభిస్తే బాగుండేదేమో అని చాలామంది మన తెలంగాణలో ప్రజలు అయితే చెప్తున్నారండి. సో కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు, మరి కొన్ని పథకాలు వచ్చేసి రేపు ఆగస్టు పదిహేనో తారీఖున ప్రారంభిస్తున్నారు. కాబట్టి సో రేపటి రోజున మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు సంబంధించిన ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటారో రేపటి నుంచి మీకు చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నారు. కాబట్టి గతం నుంచి ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో వాటన్నిటికి వచ్చేసి ఇప్పుడు ఆసరా చేయూతలో కన్వర్ట్ చేయడం అయితే జరిగిందండి. దాదాపుగా మూడు లక్షల మంది దాకా అయితే ఉన్నారు. సో ఈ మూడు లక్షల మందికి అయితే ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారు. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారు. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. దాంతోపాటు చూసుకుంటే పాత బకాయిలు ఎవరైతే రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదో ఆ డబ్బులు కూడా రేపటి నుంచి కూడా విడుదల అవుతున్నాయని మనకైతే ఈ రోజున తెలియడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా రేపు ఆగస్టు పదిహేనో తారీఖున ఏ మాత్రం డబ్బులు అయితే వస్తున్నాయి మనమైతే రేపు సాయంత్రం వరకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే మన ఛానల్ తరపున అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా? So thank you for watching friend. జై హింద్.